మన దేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. అలాంటి అద్భుతమైన దేవాలయాలలో ఎన్నో వింతలు, రహస్యాలు దాగి ఉన్నాయి. ఇప్పటికి కూడా కొన్ని ఆలయాల్లో దాగి ఉన్న రహస్యాలను ఎవరూ కనుగొనలేకపోయారు. ఈ విధమైనటువంటి సైన్స్కు దొరకని ఎన్నో రహస్యాలు దాగి ఉన్న ఆలయాలలో శ్రీ ఛాయా సోమేశ్వరాలయం ఒకటి. ఈ ఆలయంలో గర్భగుడి ముఖద్వారం ముందు రెండు స్తంభాలు ఉంటాయి. కాని సూర్యరశ్మితో సంబంధం లేకుండా అన్ని వేళలా ఒకే స్తంభాకార నీడ పడుతుంది. వెలుతురు ఉన్నంతసేపు రోజంతా ఆ నీడ కదలకుండా నిశ్చల స్థితిలో ఉంటుంది. అసలు ఇది ఎలా సాధ్యం? సాధారణంగా నీడ అనేది వెలుతురుకు వ్యతిరేక దిశలో పడుతుంది. సూర్యుని స్థితిని బట్టి నీడ కూడా మారుతూ వస్తుంది. అలాంటి నీడను సూర్యుని స్థితిగతులతో సంబంధం లేకుండా ఉదయం నుంచి ఒకే విధంగా ఉండటం ఎలా సాధ్యం? అలాంటి అద్భుతాన్ని మీరు చూడాలంటే ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు. తెలంగాణలోని నల్గొండలోని పానగల్ ప్రాంతానికి వెళితే చాలు. అక్కడ ఉన్న శ్రీ ఛాయా సోమేశ్వరాలయంలో మీకు ఈ అద్భుత దృశ్యం కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని ఎనిమిది వందల ఏళ్ల క్రితం కందురు చాళుక్యరాజైన ఉదయభానుడను నిర్మించాడు. ఈ ఆలయం మూడు గర్భాలయాలతో త్రికూటాలయంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయంలో పడమర వైపున ఉన్న గర్భగుడి ముఖద్వారం ముందు రెండు స్తంభాలున్నా గర్భగుడిలోని శివలింగం మీదుగా నీడ కనిపిస్తోంది. ఈ నీడ వెలుతురు ఉన్నంతసేపు ఒకేచోట నిశ్చల స్థితిలో ఉంటుంది. సూర్యుడి గమనం మారినా ఆ నీడలో ఎలాంటి మార్పూ కనిపించదు. ఈ నీడ సూర్యుడి వెలుతురుతో సంబంధం లేకుండా ఒకేచోట స్థిరంగా కనిపిస్తుంది. ఆ నీడ ఏ వస్తువుదనే విషయం ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేదు. ఆలయంలోని రెండు స్తంభాల్లో ఒకదాని నీడే ఉండొచ్చని చాలామంది అనుకునేవారు. అయితే ఒకే నీడ రెండు స్తంభాలకు మధ్యలో ఉండే గర్భగుడిలోని విగ్రహం వెనుకవైపు పడుతోంది. దీంతో ఈ నీడ దేందనేది అంతుచిక్కని ప్రశ్నగా మిగిలిపోయింది. పడమటి గర్భగుడిలో మాత్రమే ఈ నీడ కనిపిస్తుంది. భక్తులంతా ఇది దేవుడి మాయ అని నమ్ముతారు. ఈ ఆలయం అలనాటి రాజుల ఇంజనీరింగ్, అద్భుత నిర్మాణ శైలికి నిదర్శనం. ప్రపంచంలో ఇలాంటి నిర్మాణం మరెక్కడా లేదు కూడా. ఈ ఆలయ శిల్పి గర్భగుడిలో పడే నీడకు సూర్యుడి కాంతితో పనిలేకుండా పగటివేళల్లో వచ్చే వెలుతురును ఉపయోగించుకొని ఆలయాన్ని నిర్మించినట్టు భావిస్తున్నారు. అయితే నిరంతరం నీడతో కప్పి ఉండటం వల్ల ఈ స్వామిని ఛాయా సోమేశ్వరుడు అంటారు. శాస్త్రవేత్తలు ఎన్నో సంవత్సరాలుగా పరిశోధనలు చేస్తున్న ఈ మర్మం తెలుసుకోలేకపోతున్నారు. సైన్సులో ఎన్నో కనుక్కున్నామని చెప్పగలుగుతున్న సైంటిస్టులు సైతం ఇక్కడున్న రహస్యాన్ని కనిపెట్టలేకపోతున్నారు.